Hi friends, welcome to sunrise super creations channel. నా పేరు సురేష్. ఈరోజు దేవుళ్లకు ఆయుధాలు ఎందుకు అనే టాపిక్ మీద చెప్పడం జరుగుతుంది. హిందూ దేవుళ్ళందరికీ ఆయుధాలు తప్పనిసరిగా ఉంటాయి. హిందూ దేవుళ్లకు ఆయుధాలు ఎందుకు, అంతగా తామస ప్రవృత్తి ఎందుకని కొందరి ఎడారి మతస్థులు కుహూనా సెక్యులరిస్టుల బాగా గర్వించి పొగరు నెత్తికెక్కిన నాస్తికుల వాదం. దేవుళ్ళ చేతులలో ధరించిన ప్రతి ఆయుధానికి ఒక సంకేతం ఉంటుంది. ఉదాహరణకు త్రిశూలం. త్రిశూలం మానవుడిలోని త్రిగుణాలను ప్రతీక. అవేమిటంటే సత్వగుణం, రజోగుణం, తమోగుణం. ప్రకృతి వల్ల ఈ జీవాత్మను దేహాన్ని బంధించడం వల్ల మనిషి ఆ త్రిగుణాలలో బందీ అవుతున్నాడు. శివుడిని త్రికరణ శుద్ధిగా అంటే మనోవాక్యములతో స్మరించిన, నమ్మిన, పూజించిన ముక్తి కలిగి మోక్షం లభిస్తుంది. అందుకే శివుడు త్రిశూలధారి. దేవుళ్ళు ధరించే ఆయుధాలకున్న సంకేతాలు ఏమిటో చూద్దాం. త్రిశూలం మనిషిలోని త్రిగుణాలకు ప్రతీక, సూచిక. పరశువు అంటే సత్యం, ఖడ్గం అనగా మహాశౌర్యం, వజ్రం విడదీయ సాధ్యం కానిది, అభయముద్ర అంటే జ్ఞానం, నాగం సంసార బంధమనేది పాశం నుండి విముక్తి. తరువాత పాశం అంటే మాయ, అంకుశం మదమును హరించేది, గంట నాదమయం, అగ్ని తొందరగా వ్యాప్తి చెందేది, మనిషిలోని క్రామ క్రోధ దహనం చేసి అతన్ని తొందరగా భగవంతుని సాన్నిధ్యానికి చేర్చేది. శక్తి ఆయుధం, దీనికి వేలాయుధం అనే పేరుంది. సత్వగుణం, రజోగుణం, తమోగుణం అని ఈ మూడు గుణములు బ్రహ్మ విష్ణు రుద్రులనే మున్మూర్తులు మూడు తత్వాలు గార్హపత్యం, ఆవహనీయం, దాక్షిణ్యాత్యం అనే మూడు అగ్నులపై తత్వాలకు ప్రతీకం అంటారు. అలాగే మూడు వేదాలకు ప్రతీకమనే వాదన కూడా ఉంది. దండం, దీనినే కర్ర, బెత్తం అని కూడా అంటారు. సంసార బంధంలో చిక్కున్న వారికి దండం రక్షణనిస్తుంది. విశ్వామిత్ర హి పశుషు కర్దమేషు జలేషు చ అందే తమసి వాక్యకే దండం దశగుణం భవతి.
పై శ్లోకానికి అర్థం: వి పక్షులు తోలడానికి, స్వ కుక్కలు అదిలించడానికి, అమిత్ర మిత్రాలుక నివాసాలు అంటే శత్రువులను కొట్టడానికి, అహి అంటే పాముల నుండి రక్షణకు, పశువులు అదుపులో ఉంచడానికి, కర్దమేషు బురదలో కూరుకుపోకుండా ఉండడానికి, జలేషు నీటి లోతు తెలుసుకోవడానికి, అందే గుడ్డితనంలో పడకుండా ఉండడానికి, తమసి చీకటిలో గోతులలో పడకుండా ఉండడానికి, వార్ధక్యే ముసలితనంలో వనకడం నుండి రక్షించి సరిగా నడవడానికి. పై కారణాలతో దండం 10 రకాలుగా ఉపయోగపడుతుంది. చక్రం విష్ణుమూర్తికి ప్రియమైన ఆయుధం చక్రం. దీనికి సుదర్శన చక్రం అని పేరు. దీన్ని గుండ్రముగా ఉండి నాలుగు దిక్కుల అగ్ని జ్వాలలతో కలిగి ఉంటుందన్నమాట. ఈ విషయం మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, ఎవరైనా సరే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేస్తారని కోరుతూ ఉన్నాం. జై హింద్.